సీఎం రేవంత్ రెడ్డిపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గాదర్ కిషోర్ పబ్లిక్ హెల్త్ ఫైల్ ఎవరికి పంపాలో తెలియని తెలివి తక్కువ ముఖ్యమంత్రి అంటూ సెటార్లు వేశారు ఇలాంటి సీఎం ఉండటంలో తెలంగాణ దౌర్భాగ్యం అంటూ విమర్శలు గుప్పించారు పబ్లిక్ హెల్త్ సంబంధించిన ఒక ఫైల్ పోయింది రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పబ్లిక్ హెల్త్ పోయినటువంటి ఎండాల్ చేసి పంపాలి సెక్రటరీకి ఎవరికి ఎండాల్ చేస్తారు పబ్లిక్ హెల్త్ది హెల్త్ డిపార్ట్మెంట్కి ఎండ పంపిండు సెక్రటరీకి ఈయన మున్సిపల్ మంత్రి ఉండు కాబట్టి పబ్లిక్ హెల్త్ అనేటువంటిది మున్సిపల్ డిపార్ట్మెంట్కి సంబంధించింది కాబట్టి ఈయనకు ఫైల్ వస్తే మున్సిపల్ సెక్రటరీకి రాసి పంపాలి అలా హెల్త్ కనపడ్డది కదా మనకు చదువు అంత మాత్రమేనా మాత్రమేనే హెల్త్ అని కనపడగానే హెల్త్ సెక్రటరీకి రాసి పంపిండు ఇంత చదువు వస్తుంది మనలోకి ఏం జరిగి నేను పబ్లిక్ హెల్త్ అని వచ్చినటువంటి ఫైలు కనీసం మున్సిపల్ డిపార్ట్మెంట్కి ఉంది కాబట్టి నాకు వచ్చింది ఫైలు నా దగ్గరనే మున్సిపల్ శాఖ ఉంది కాబట్టి ఇది మున్సిపల్ సెక్రటరీకి రాలేటువంటి కనీసం సోలేని ఒక దౌర్భాగ్య చదువురాని ముఖ్యమంత్రి మాకున్నందుకు నిజంగా నేను సిగ్గుపడుతున్నా ఇక పబ్లిక్ హెల్త్ ఫైల్ ఏవనికరా అని తెలియనోనికి ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద ఈ చర్ల మీద కోట్లను ఉన్న కేసుల మీద ఏం సోయి ఉంటుంది ఏం చదువు వస్తుంది ఏం చర్యలు తీసుకుంటాడు ఏం ఆశించగలుగుతాం ఆయన నుంచి ఇంకా మంచిని పబ్లిక్ హెల్త్కి సంబంధించినట్టు ఒక ఫైల్ పోయింది